Rajasthan గెలవాలంటే లాస్ట్ ఓవర్లో తొమ్మిది పరుగులు కొట్టాలి. క్రీజ్లో కరేబియన్ హిట్టర్ షిమ్రాన్ హెట్మయర్, మరో ఎండ్లో సెట్ బ్యాటర్ ధ్రువ్ జురేల్ ఉన్నారు. అలాంటి టైంలో బంతిని Mitchell Starc ఇచ్చాడు ఢిల్లీ కెప్టెన్ అక్షర్ పటేల్. స్టార్క్ పాతబడిపోయిన బంతితో రివర్స్ స్వింగ్ రాబట్టడంలో దిట్ట. స్టార్క్ పాతబడిపోయిన బంతి మీద తన ఉమ్ము తీసి రాస్తాడని, ఆ సలైవా కారణంగానే బంతికి రివర్స్ స్వింగ్ దొరకబుచ్చుకుని డెత్ ఓవర్లలో తను బ్యాటర్ల పాలిట కొరకరాని కొయ్యగా తయారవుతాడని స్టార్క్ మీద ఎప్పటి నుంచో ఓ రూమర్ ఉంది. ఆస్ట్రేలియాకు ఆడినా, గతంలో వేర్వేరు ipl జట్లకు ఆడినా సరే స్టార్క్ ఈ ఫార్ములానే ఫాలో అవుతాడని అంటారు. అచ్చం నిన్న కూడా అలానే చేశాడు. పద్దెనిమిదో ఓవర్లో కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి హాఫ్ సెంచరీ కొట్టి దూకుడు మీద ఉన్న నితీష్ రాణాను అవుట్ చేసిన స్టార్క్ ఆఖరి ఓవర్లో మళ్ళీ బౌలింగ్కి వచ్చి తొమ్మిది పరుగులను డిఫెండ్ చేశాడు. క్రీజ్లో హెట్మేయర్ లాంటి హిట్టర్ ఉన్నా, జురేల్ లాంటి బ్యాటర్ ఉన్నా ఆ తొమ్మిది పరుగులను వాళ్లతో కొట్టనివ్వకుండా చేశాడు స్టార్క్. టీ ట్వంటీ క్రికెట్ అంటే బ్యాటర్ల జమానా అని పేరు పడిపోయిన ఈ రోజుల్లో తన సత్తా చాటుతూ ముప్పై ఐదేళ్ల వయసులో పన్నెండు బాల్స్ను పన్నెండు యార్కర్లే వేసి తనను ఎందుకు ఆయా జట్లు కోట్లకు కోట్ల రూపాయలు పోసి కొనుక్కుంటాయో ఈరోజు రిజల్ట్తో చూపించాడు Mitchell Starc. దెబ్బకు లాస్ట్ ఓవర్లో తొమ్మిది పరుగులు కొట్టలేకపోయిన రాజస్థాన్ గెలవాల్సిన మ్యాచ్ని టైగా ముగించగా సూపర్ ఓవర్లోనూ మళ్ళీ తనే బౌలింగ్కి వచ్చి కట్టుదిట్టమైన యార్కర్లతో కేవలం పదకొండు పరుగులు మాత్రమే ఇచ్చాడు. మొత్తంగా తన అత్యద్భుతమైన ప్రదర్శనతో player of the match award అందుకుంటూ ఉమ్ము రాసి రివర్స్ స్వింగ్ రాబట్టే విషయంపైన మాట్లాడాడు. వాస్తవానికి రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో తను అలా చెయ్యలేదని, అయినా ఉమ్ము రాసినంత మాత్రాన బంతికి రివర్స్ స్వింగ్ అనేది రాదని, ఆ కెపాసిటీ మనలో ఉండాలని చెప్పి తన కాన్ఫిడెన్స్ ఏంటో చూపించడంతో పాటు ఈ ipl లో అత్యద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన చూపించి నాలుగేళ్ల తర్వాత క్రికెట్ అభిమానులకు ipl లో సూపర్ ఓవర్ మ్యాచ్ను రుచి చూపించాడు Mitchell Starc. Great man, great bowling.